నమస్తే, నేను Kavitha. Welcome to the program Queen. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Taruni NGO founder director doctor Mamata Raghuveer గారు. మనం మాట్లాడుకోబోతున్నాము వారసత్వంగా వచ్చేటువంటి ఆస్తుల గురించి. ఎస్ మమతా గారు, నమస్కారం అండి.
నమస్కారం.
నమస్కారం మ్యామ్. మమత గారు, ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి చట్టాలు అనేవి వారసత్వ చట్టాలు భారతదేశంలో 50 ఏళ్ళు వెనకబడిన చట్టాలు అంటారు. అందులో ఏం మారాల్సిన అవసరం ఉంది? అసలు అలా వెనకబడిన చట్టాలుగా మనం ఎందుకు వాటిని చూస్తున్నాము?
చూడండి, ఇండియన్ సక్సెషన్ యాక్ట్ 1925లో తీసుకొచ్చారు బ్రిటిష్ వాళ్ళు. తర్వాత 1935లో హిందూ వారసత్వ చట్టం వచ్చింది. దీంట్లో కూడా అప్పటికి నేను చెప్పినట్లుగా వాళ్ళకి సమాన హక్కులు ఉన్నా కూడా, అంటే సమాన హక్కు అంటే నువ్వు దాన్ని అనుభవించవచ్చు, నువ్వు ఏమైనా చేసుకోవచ్చు. అంటే వాళ్ళు ఎలా డివైడ్ చేశారంటే భార్య, కూతురు, తర్వాత వితంతు, వీళ్ళ ముగ్గురికి డివైడ్ చేశారు. ఏదైనా వారసత్వ చట్టంలో రావాల్సినవన్నీ కూడా కూతురికి ఆస్తి ఎలా రావచ్చు, తన పిత్రార్జితంలోంచి ఏమి ఇవ్వచ్చు, సగానికి సగం ఇవ్వచ్చు. తర్వాత కూతురు అంటే తండ్రి అదే వాళ్ళ తరతరాల ఆస్తి నుంచి కూడా ఆమెకి వారసత్వం ఈక్వల్గా ఇవ్వచ్చు. తర్వాత భార్యకి కూడా సన్తో పాటు ఈక్వల్గా ఉంది, కొడుకుతో పాటు ఈక్వల్గా భర్త నుంచి ఆస్తి పొందొచ్చు. తర్వాత ఆమె రేపొద్దున విడాకులు తీసుకుని వెళ్ళిపోయినా ఆమెకి ఆ ఆస్తి దక్కచ్చు. ఇవన్నీ కూడా ఇచ్చారు. కూతురు కూడా పెళ్ళై వెళ్ళిపోయినా కూడా ఆమెకి ఆ ఆస్తిలో అవకాశం ఉంది, వాటా ఉంది అనేది కూడా ఇచ్చారు. అలానే వితంతువులకు కూడా తన మామగారి ఆస్తి అంటే తరతరాల ఆస్తి నుంచి కూడా ఆమెకి వాటా ఇవ్వాలి. అలాగే ఆమె మళ్ళీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఆమెకి ఉండదు అనేది 1935 యాక్ట్లో వచ్చింది. దాన్ని మళ్ళీ 2005లో సవరించారండి. అప్పటిదాకా దానికి ఏ సవరణలు జరగలేదు. 2005లో చాలా వరకు ఈక్వల్ రైట్స్ అనేది చాలా ఖచ్చితంగా ఇవ్వడం జరిగింది. కానీ అప్పటికే చాలా రాష్ట్రాల్లో ఆడపిల్లలకి ఆస్తి హక్కు మీద చట్టాలు తెచ్చుకున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ మన అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్, అలాగ చాలా రాష్ట్రాలు సొంతంగా చట్టాలు తెచ్చుకున్నాయి. ఇది వచ్చేటప్పటికి పుణ్యకాలం అంతా గడిచిపోయింది. ఇన్నేళ్ళు 1935 ఎక్కడా, 2005 ఎక్కడా, సో ఇన్నేళ్ల కాలం గడిచిపోయింది. చాలామంది స్త్రీలు తమకు రావాల్సిన లీగల్గా రావాల్సిన హక్కును కోల్పోయారు. అందుకనే ఏమంటారంటే 50 ఏళ్ళు వెనుకబడిపోయాము, ఇంతమంది స్త్రీలు తన అవకాశాలని కోల్పోయారు, వాళ్ళకి రావాల్సిన వారసత్వ హక్కులు కోల్పోయారు అనేది. దాన్ని ఒకవేళ అప్పుడు ఏం చెప్పారు అంటే మగ పిల్లాడు లేకపోతే ఆమె ఒక వితంతువు తన ఆస్తిని మళ్ళీ తనకి ఎవరైతే మగపిల్లాడు తన తరఫున ఉన్నారో, అంటే ఎవరైనా కానివ్వండి తన కుటుంబంలో వాళ్ళకే ఇయ్యాలి, ఆడపిల్లలకి ఇయ్యద్దు అనేది ఆ రోజుల్లో చెప్పారు 1935లో.
హ్మ్. హ్మ్.
బట్ 2005లో ఇవన్నీ మార్చారండి. ఇప్పుడు లీగల్గా అందరికీ ఈక్వల్ రైట్స్ ఉన్నాయి, ఆడపిల్లలకి ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు ఏం చెప్పారంటే not only 2005 ముందు కూడా ముందు తరం అంటే 2005 కన్నా ముందు పెళ్ళిళ్ళైన వాళ్ళు లేకపోతే కూతుళ్ళుగా ఉన్న వాళ్ళు అందరికీ కూడా ఈక్వల్గా రావాలి అని పెట్టారు.
హ్మ్.
కానీ నేను చెప్పినట్లుగా అమలు జరగట్లేదు. ఎక్కడా కూడా నిజంగా స్త్రీలకి ఆస్తి మీద హక్కు ఇవ్వట్లేదు. చాలా తక్కువ మంది శాతం మంది వాళ్ళు ఆస్తిని కలిగి ఉన్నారు. మన ప్రపంచంలోనే చాలా తక్కువ శాతం, హార్డ్లీ 20% మందికి ఆస్తి ఉంది.
మొత్తం దేశవ్యాప్తంగా.
మొత్తం అన్ని దేశాల్లో కలిపి మహిళలకి తన పేరు మీద భూమి కానీ ఆస్తి కానీ ఉన్నవాళ్ళు 20% మందే.
హ్మ్.
అంటే చూడండి ఎంత తక్కువ. సో అందుకని చాలా కంట్రీస్లో చట్టాలు తెచ్చినా అమలు చేయలేకపోతున్నారు.
హ్మ్.
ఇది కుటుంబం యొక్క వాళ్ళ సొంత పర్సనల్ ఇదిగానే చూస్తున్నారు.
హ్మ్.
దాన్ని లీగల్గా ఆమెకి రావాల్సిన హక్కుగా చూడట్లేదు. ఏ కుటుంబాన్ని యొక్క వాళ్ళ ఆస్తిపాస్తులు ఎంత ఉన్నాయో, వాళ్ళ తల్లిదండ్రులు ఎలా ఆలోచిస్తున్నారో, లేకపోతే వాళ్ళ అన్నదమ్ములు వాళ్ళందరి ప్రెషర్ ఎలా ఉందో దీన్ని బట్టి ఇవి నడిచిపోతున్నాయి. ఎవరు దాన్ని వెరిఫై చేయట్లేదు. నేను చెప్పినట్లుగా మహిళలు ఒకవేళ దాని గురించి తెలుసుకుని కోర్టులకు వెళ్ళినా గెలవట్లేదు.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా చాలా అడ్డంకులు ఉన్నాయి స్త్రీకి ఆస్తులు రావడానికి. కానీ చాలా కంట్రీస్లో స్టడీస్ జరిగాయి. రాక్ఫెల్లర్ ఫౌండేషన్ వాళ్ళు ఒక స్టడీ చేస్తే ఈ 2005 యాక్ట్ వచ్చాక 2.5% పెరిగిందంట ఆస్తులు ఆడవాళ్ళకి.
హ్మ్. ఓకే. హ్మ్.
అంతే చూడండి, ఓన్లీ 2.5% మందికే వాళ్ళ ఆస్తి హక్కుని వాళ్ళు కాపాడుకోగలిగారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎంత ఎక్కువ మంది తెలియదు అసలు,
హ్మ్. ఎంత ఇంకా స్ప్రెడ్ అవ్వాల్సిన అవసరం.
స్ప్రెడ్ అవ్వాల్సిన అవసరం. నాకు ఈక్వల్ రైట్ ఉంది ఆస్తి మీద అనేది తెలియదు, చాలామంది మహిళలకి తెలియదు.
హ్మ్.
సో అది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, దానికోసం పోరాడాల్సిన అవసరం ఉంది. వాయిస్ చేయకపోతే నీ హక్కుని ఎవరిస్తారు?
అవును. హ్మ్.
నీ కుటుంబంలోనే నువ్వు వాయిస్ చేయాల్సిన అవసరం ఉంది కదా. అది ఈక్వల్గా నాకు రావాలి ఏది ఉన్నా కూడా అనేది అడగాలి.
హ్మ్.
సో ఏ ఆస్తి అయినా కానీ అది పిత్రార్జితం అవనివ్వండి, తరతరాల ఆస్తి అవనివ్వండి, లేకపోతే ఇంకేదైనా అవనివ్వండి, దాంట్లో ప్రతి దాంట్లో ఈక్వల్గా వీళ్ళకి డాటర్ అయినా వైఫ్ అయినా వితంతు అయినా రావాల్సిందే. అది వీళ్ళు తెలుసుకోగలగాలి. ఇప్పుడు వితంతు పెళ్లి చేసుకున్నా కూడా ఆమెకి భర్త తరఫు ఆస్తి రావచ్చు.
హ్మ్. హ్మ్.
ఆమె మళ్ళీ పెళ్లి చేసుకుని వెళ్ళిపోయినా కూడా ఆమె పిల్లలకి కూడా ఆ ఆస్తిలో భాగం ఇవ్వాలి.
హ్మ్.
ఇవన్నీ వచ్చాయి, కానీ అవి ఎవ్వరికీ తెలియదు. చాలామంది ఒకసారి భర్త చనిపోయాక ఆ కుటుంబాలతోనే లింక్ ఉండదు. వాళ్ళు కూడా ఈమెని పట్టించుకోరు, ఈమె వైపు ఏది చూడరు, ఈమె వెళ్ళి అడిగే ధైర్యము ఉండదు, ఎవరూ సపోర్ట్ చేయరు. నేను అదే అంటున్నాను, ఒక గ్రామంలో భూమి ఉందంటే అక్కడ ఉన్న రెవెన్యూ పర్సనో లేకపోతే పంచాయతీలో ఉన్న సర్పంచో వీళ్ళందరికీ ఆ భూముల విషయాలు తెలుస్తూ, కానీ ఎంతమంది మహిళలకి ఆ భూముల మీద మాకు కూడా హక్కు ఉంది అనేది తెలియదు, అది చెప్పరు.
తెలుస్తాయి.
సో దీంట్లో ఏమైపోతుందంటే మధ్యవర్తులు వాళ్ళు అవినీతి, వాళ్ళ డబ్బులు తీసుకుని ఎక్కడా కూడా స్త్రీలకి న్యాయం జరగకుండా చేయడం, పెద్ద మనుషుల మధ్య పెట్టడం, పంచాయతీ పెట్టడం, కోర్టుల దాకా రానియకపోవడం. కోర్టుకు వెళ్తే ఎలా అయినా అమ్మాయికి వస్తుంది, ఎందుకంటే చట్టం అలా ఉంది. సో కోర్టుల దాకా రానియకపోవడం, ఈ పంచాయతీల్లోనే డిసైడ్ చేయడం, ఆ స్త్రీకి న్యాయం జరగకుండా చూడడం, వీటిల్లో చాలా పెద్ద భాగస్వామ్యం. అందుకనే పంచాయతీలలో బాగా అవగాహన కల్పించాలి. మనము మహిళలకి మిగతా హక్కుల మీద ఎలా అవగాహన కలిగిస్తున్నామో దీని మీద కూడా పంచాయతీల ద్వారా అవగాహన కల్పించాలి. మహిళలు అందుకే పాఠ్యాంశాల్లో రావాలి, అదొకటి. తర్వాత మూడో విషయం ఏంటంటే మహిళలకి, ఆడపిల్లలకి చిన్నప్పటి నుంచే బ్యాంకు ఆస్తులు వాటిని ఎలా రిజిస్టర్ చేస్తారు, ఏం జరుగుతుంది, ఎలా వస్తుంది, పన్ను ఎంత కడతాము, ఇవన్నీ విషయాలు నేర్పియాలి. అది తప్పనిసరిగా తల్లిదండ్రులు కూడా నేర్పించాల్సిన అవసరం ఉంది. నువ్వు వంట చేయడం, ఇల్లు చూడడంతో పాటుగా ఇది నేర్పించాల్సిన అవసరం ఉంది.
అవును.
అప్పుడైనా కొంతవరకైనా సాధికారత వస్తుంది, వాళ్ళు ఆలోచించగలుగుతారు, నేను నా ఆస్తిది, నాది ఇంత వాటా ఉంటుంది దీంట్లో అనేది ఆలోచించగలుగుతారు. ఒకసారి పెళ్ళయ్యాక నువ్వు ఆడపిల్లవే, నాకు సంబంధం లేదు అనేది లేదు.
అవును.
చట్ట ప్రకారం నీకు పుట్టింటి ఆస్తి మీద ఇంత హక్కు ఉంది, నువ్వు ఎంత కట్నాలు ఇయ్యి, నువ్వు ఎంత చెయ్యి, అయినా కూడా ఆస్తిలో భాగం రావాలి. దీని మీద అవగాహన కల్పించాలి. తర్వాత ముందుగానే తల్లిదండ్రులు వీలునామాలు రాసేటప్పుడు అన్యాయం చేయకూడదు, ఆడపిల్లకి అన్యాయం చేయకూడదు, ఖచ్చితంగా కన్సిడర్ చేయాలి.
కన్సిడర్ చేయాలి అక్కడ.
వాళ్ళు చాలామంది తల్లిదండ్రులు చెప్తూ ఉంటారు, ఈ ఇల్లు కట్టామండి, ఇప్పుడు మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, ఈ ఇల్లు నిలబెట్టాలండి, అమ్మాయి ఇండియాలోనే ఉంటుంది కానీ అమ్మాయి పేరు మీద రాయరు, ఎందుకంటే ఆ ఇల్లు ఎవరో చూస్తారులే, అబ్బాయికే దక్కాలి, ఎప్పటికైనా వస్తాడులే, అబ్బాయికే దక్కాలి.
కానీ ఇవ్వరు, ఎప్పటికైనా వస్తాడులే,
ఈమెకి వీళ్ళ బాగోగులు అమ్మాయి చూస్తున్నా కూడా ఈమెకి రాయరు. సో అలాంటి ఆలోచన విధానం నుంచి తల్లిదండ్రులు బయటపడి ఈక్వల్గా ఇవ్వడం, ప్రతి దాంట్లో ఈక్వల్ ఇవ్వాలి. మా అమ్మాయి చూసినాను ఒక కేసులో, ఒక కుటుంబంలో 40 ఏళ్ల బట్టి తల్లి తండ్రిని అమ్మాయిను అల్లుడే చూసుకున్నారు, పక్కన పోర్షన్లో అదే ఇంట్లో ఉండి, 3 అంతస్తుల ఇల్లు అది. అయితే తండ్రి అన్నాడట ఒకప్పుడు, అమ్మ నువ్వు ఎక్కడ ఉంటున్నావు కాబట్టి నీకు కూడా వాటా రాస్తా అంటే, వద్దులే నాన్న ఎందుకు నాకు, అన్నయ్యకే ఇచ్చే, నాకు వేరే అపార్ట్మెంట్ ఉంది అన్నదట. అన్నాక తండ్రి చనిపోయాడు, తర్వాత తల్లి చనిపోయింది. ఈమె లాస్ట్ వరకు చూసింది వాళ్ళని చాలా డెడికేటెడ్గా. ఆ ఇంటికి కూడా ఏం వచ్చినా రిపేర్స్ అల్లుడు ఆమెనే అంతా అద్దెలకున్న వాళ్ళని అంతా చూసుకున్నది వాళ్ళే. కానీ చివరికి వచ్చేటప్పటికి ఈ మధ్య కాలంలో వాళ్ళు నాతో మాట్లాడితే ఏమన్నారంటే, ఎంతసేపు మాకు ఆ ఇల్లు గుర్తొస్తుంది. ఎందుకంటే వాళ్ళు చనిపోగానే వీళ్ళని ఖాళీ చేయించారు, ఇల్లు అమ్మేస్తున్నాం మేము వేరే చేసేస్తున్నాం అది ఇది అని. ఎంత వీళ్ళు ముసలితనంలో ఉన్నారు. వాళ్ళు ఏమంటారంటే, మేము ఎన్నో అనుబంధాలు ఉన్నాయి, ఎన్నో అటాచ్మెంట్స్ ఉన్నాయి మాకు, అంటే అనుభూతులు ఉన్నాయి ఆ ఇంటితో.
అటాచ్మెంట్స్ అన్ని, బాండ్ డెవలప్,
సో మేము ఎంతో ఫీల్ అవుతున్నాము ఆ ఇంటిని వదిలేసి వచ్చాం కదా.
కొన్ని మెమరీస్ ఉంటాయి అక్కడ.
న్యాచురల్లీ చూడండి, అది అన్యాయం కదా.
అవును.
ఎంతైనా తల్లి తండ్రి వద్దన్నా కూడా ఆలోచించాల్సింది అక్కడ. అట్లీస్ట్ ఒక ఫ్లోరో ఆ పోర్షను రాసిచ్చినా వాళ్ళు అక్కడే ఉండేవాళ్ళు కదా, వాళ్ళు అక్కడే చూసేవాళ్ళు.
అవును.
అంత అన్యాయం ఉంటుంది. మరి చదువుకున్న ఫ్యామిలీసే, ఆలోచన ఉన్న ఫ్యామిలీసే అయినా కూడా అలాంటివి జరుగుతాయి. నాకు అనిపించింది అనమాట, ఇది ఎంత అన్యాయం కదా. మనం వారసత్వము తల్లిదండ్రుల యొక్క సంప్రదాయం, మనంటే కుటుంబ సంప్రదాయాలు, కల్చరు, సంస్కృతి ఇవన్నీ తెచ్చుకుంటోంది స్త్రీ.
అవును.
ఒక ఇంటి నుంచి ఇంకో ఇంటికి మ్యారేజ్ అయ్యి వెళ్ళినా, లేకపోతే తన లైఫ్ లీడ్ చేసినా, ఈ వాల్యూస్, తన కుటుంబ వాల్యూస్ తల్లిదండ్రుల నుంచి ఏవైతే నేర్చుకుందో అవి క్యారీ ఫార్వర్డ్ అవుతాయి, జెనెటికల్గా కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి.
అవును.
కానీ ఎందుకు ఆస్తిపాస్తుల దగ్గర ఇలాంటివి జరుగుతున్నాయి? వాళ్ళకి అది కూడా క్యారీ ఫార్వర్డ్ చేసే హక్కు ఉంది కదా. లీగల్గా ఇచ్చినా కూడా మనం ఎందుకు దాన్ని అమలు చేయలేకపోతున్నాం?
అవును.
వీటన్నిటి మీద సమగ్రంగా చర్చ జరగాలండి. చట్టాలు రావడమే కాదు, వాటిని అమలు తీరు, వాటిని మానిటర్ చేయడానికి వ్యవస్థలు రావాలి.
వీలైనంత అవగాహన కూడా కలిగించాలి.
చాలా వరకు అవగాహన కలిగించాలి. ఏదో పుట్టినింటి మీద ప్రేమతోటి అన్నీ వదిలేస్తామని ఆడవాళ్ళు త్యాగాలు చేయకూడదు.
ఆ టైంకు ఆ మూమెంట్ కావచ్చు అది.
త్యాగాలు చేయొద్దు దయచేసి. దాని మీద అంటే నేను స్వార్థంగా ఉండమని చెప్పట్లేదు, కానీ న్యాయంగా ఆలోచించండి అని చెప్తున్నాను. ఎందుకంటే నిలబెట్టేది వాళ్ళే. ఎంతైనా కూతురికి ఉన్న అటాచ్మెంటు కొడుక్కి ఉండదు. కొడుకు ఎంతసేపు బయటే ఆడతాడు, బయటే తిరుగుతాడు. కూతురు ఇంట్లోనే ఉంటుంది, ఇంటి చుట్టూనే అల్లుకుంటుంది ఆమె జీవితం. అలాగనే భార్య కూడా ఇంటి చుట్టూనే ఆలోచిస్తుంది. కాబట్టి వాళ్ళకి ఒక గూడు లేకుండా, వాళ్ళకి ఏమీ లేకుండా చేసి నువ్వు న్యాయం చేసావని ఎలా అనుకుంటావు? తన భార్యకు కానీ కూతురుకు కానీ ఒక భర్త చనిపోయిన వితంతువుకు కానీ న్యాయం ఎప్పుడు జరుగుతుంది?
ఎగ్జాక్ట్లీ.
తనకి ధైర్యం ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడైతే ఆమె పేరు మీద ఆస్తులు ఉన్నాయో, ఎప్పుడైతే ఆమెకి వారసత్వంగా రావాల్సినవన్నీ అందాయో ఆ కుటుంబాలు పీస్ఫుల్గా ఉన్నాయి, ఆ పిల్లలు బాగా చదువుకోగలిగారు, దేశ అభివృద్ధికి ఉపయోగపడ్డారు ఆ కుటుంబాలు. సో అది మనం ఆలోచించాలి. అన్నదమ్ములు కూడా ఆ విధంగా ఆలోచించాలి.
ఎగ్జాక్ట్లీ.
అప్పుడు ఆడవాళ్ళకి కొంతవరకైనా తన వారసత్వ హక్కులు చెందుతాయి, ఆస్తిపాస్తులు ఉంటాయి. తర్వాత కొత్త రకం ట్రైనింగ్ సెంటర్స్ రావాలి. ఫైనాన్షియల్ మేనేజ్మెంట్ మీద ఇలాంటి వాటి అన్నిటి మీద మనం ట్రైనింగ్ ఇవ్వాలి. థ్రిఫ్ట్ అండ్ క్రెడిట్ మీద ఎలా ఇచ్చామో వీటి మీద ఆస్తులు ఎలా నిలుపుకోవాలి, ఆ ఆస్తిని ఎలా పెంచుకోవాలి అనే దాని మీద కూడా ఆడవాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి. అప్పుడు చాలా వరకు మార్పు వస్తుంది.
ఎస్ అండి, thank you so much Mamata గారు.
Thank you.
Thank you అండి.
నమస్తే అండి. Thank you.